ఈ ఒక్క ఫ్యాట్ బర్నర్ డ్రింక్తో వంద కేజీల బరువున సరే మీరు చిటికలో యాభై కేజీల బరువుకు రావాల్సిందే. ఏంటి ఝాన్సీ నువ్వు చెప్పేది నిజమేనా అంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నిజమే అండి. ఇప్పుడైతే చాలామంది ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏదైనా ఉంది అంటే బెల్లీ ఫ్యాట్. అదే అండి, పొట్ట చుట్టూతో ఎక్కువగా పెరిగిపోయిన కొవ్వు అనమాట.
దీనివల్ల బరువు ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాం, అందవికారంగా కనిపిస్తూ ఉంటాం. ఏదైనా డ్రెస్ వేసుకున్నా శారీ కట్టుకున్నా లుక్ అస్సలు బాగుండదు. సో మరి దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి, లేకుండా చేసుకోవడం కోసం మనం చేసే ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. వర్కౌట్స్ చేయడం, డైట్స్ చేయడం, ఎక్సర్సైజెస్ ఎక్కువగా చేయడం, ఇలాంటివి చాలా చేస్తూ ఉంటాం కదా. కానీ అవి ఏం అవసరం లేదు. మనకి నచ్చిన ఫుడ్ తింటూనే చక్కగా మనం ఇంట్లోనే మన కిచెన్లో దొరికే కొన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి వెయిట్ లాస్ ఈజీగా అవ్వచ్చు. ఇది నిజమేనా అనుకున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేసే ముందు వెయిట్ మిషన్ మీ ఇంట్లో పెట్టుకొని మరీ ట్రై చేసి చూడండి, మీకు రిజల్ట్ ఈజీగా అర్థమవుతుంది.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈరోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. ఈ రోజు వీడియోలో మీకు నేను ఒక సింపుల్ బెల్లీ ఫ్యాట్ని కంట్రోల్ చేసుకోవడానికి ఒక న్యాచురల్ రెమెడీ అనేది షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో అనేది లేడీస్కి, జెంట్స్కి అందరికీ హెల్ప్ అవుతుందండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేసేయండి. మరి ఇక లేట్ వద్దండి, ఈ సింపుల్ న్యాచురల్ మ్యాజికల్ హోమ్ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ రెమెడీ అనమాట. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫస్ట్ అయితే చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక ప్లేట్లో అల్లం, వెల్లుల్లిపాయలు, అలానే లెమన్ తీసుకున్నా. అయితే ఇక్కడ మీకు చూపించడం కోసం కొన్ని ఎక్కువగా పెట్టి చూపిస్తున్నా, బట్ ఇవన్నీ ఎక్కువగా ఏం అవసరం లేదండి, కొన్ని కొన్ని తీసుకుంటే సరిపోతుంది. నేను చూపిస్తాను ఇక్కడ. సో అల్లం వచ్చేసి ఒక రెండించుల వరకు తీసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా మనకి ఇలా ఒక మూడు నాలుగు వరకు తీసుకుంటే సరిపోతుంది అనమాట.
ఫస్ట్ అయితే తీసుకున్న అల్లానికి పొట్టంతా కూడా నీట్గా తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఒకసారి వాటర్ పెట్టి క్లీన్ చేసుకోవాలి.
మీకు అందరికీ తెలిసిందే కదండి, అల్లం కానీ సొంటి కానీ వెల్లుల్లిపాయలు కానీ ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి ఎప్పుడైనా సరే మంచివే. కానీ ఇక్కడ ముఖ్యంగా చెప్పాలి అంటే బెల్లీ ఫ్యాట్ కానీ మన బాడీలో ఉండే ఎక్కడ ఫ్యాట్ అయినా సరే
చిటికలో కరిగించుకోవాలి అంటే వీటి తర్వాతే అనమాట. మనకు సరిగ్గా తెలియదు కానండి, మన వంటింట్లోనే మనకు ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన ఆయుర్వేద మెడిసిన్స్ అయితే ఎన్నో ఉన్నాయి. వాటిని సరిగ్గా వాడుకోవడం మనకు తెలిస్తే చాలు, మనకున్న ఎన్నో రకాల సమస్యలకి ఈజీగా చెక్ పెట్టేయచ్చు. చూసారు కదండి, ఇక అల్లం ఇలా పైన పొట్టంతా నీట్గా తీసేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు అనమాట. ఇవి కూడా వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తాయి. తీసుకున్న వెల్లుల్లిపాయకి పైన పొట్టంతా నీట్గా తీసేసుకోవాలి. ఇవి వచ్చేసి ఒక రెండు మూడు వరకు తీసుకుంటే చాలు, అంతకంటే ఎక్కువేం అవసరం లేదు. మేము ఇంకా ఎక్కువగా బరువు ఉన్నాం అనుకున్న వాళ్ళు ఇంకోటి ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుంది. సో ఇదైతే మనం కంటిన్యూస్గా ఒక త్రీ డేస్ తీసుకున్నా చాలు, మనకి రిజల్ట్ అనేది ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో ఈ విధంగా తీసుకున్న ఇవి రెండింటిని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా, చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న ఈ విధంగా.
నెక్స్ట్ లెమన్ అనమాట. దీన్ని కూడా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి. ఇది ఒకసారి వాష్ చేసుకొని ఇలా ముక్కల్లా కట్ చేసుకొని ఇది డైరెక్ట్గా ఇలా వేసేసుకోవడమే అండి. దీన్ని మనం జ్యూస్ లాగా కూడా పిండుకోవచ్చు. బట్ జ్యూస్ లాగా కంటే కూడా మనకి ఇలా తొక్కతో పాటు వేసుకుంటేనే ఫాస్ట్గా రిజల్ట్ ఉంటుంది అనమాట వెయిట్ లాస్కి. ఇవన్నీ కూడా ఒక చిన్న గిన్నెలోకి వేసుకోవాలి. కావాలి అంటే అల్లం వెల్లుల్లి మీరు దంచి కూడా వేసుకోవచ్చు. ఇందులో మీరు నల్ల జీలకర్రను కూడా వేసుకోవచ్చు అండి. వెయిట్ లాస్ కూడా అది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇక ఇందులో నేను గ్లాసున్నర వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నా అండి. గ్లాసున్నర ఎందుకు అంటే మనం అవి మరిగించినప్పుడు గ్లాస్ వరకు వాటర్ రావాలి, అందుకని గ్లాసున్నర వరకు వేసుకోవాలి. వాటర్ని వేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఇవి బాగా మరిగించుకోవాలన్నమాట. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వాటర్లో చక్కగా మరిగిపోవాలి. అప్పుడే మనకి డ్రింక్ అనేది పర్ఫెక్ట్గా తయారైనట్టు అనమాట. చూసారు కదండి, ఇది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మంచిగా మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ లిక్విడ్ని గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మరీ చల్లారిపోనియొద్దు, అలా అని మరీ వేడివేడిగా ఉన్నది మనం తాగలేం కాబట్టి ఇలా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన ఉంచుకొని ఇక ఇప్పుడు తర్వాత ఇందుట్లో మనం చియా సీడ్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. అయితే మీరు ఇలా డైరెక్ట్గా కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ వాటర్లో. కాకపోతే ఇక్కడ నేను ఏంటంటే ముందుగా గ్లాస్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు చియా సీడ్స్ని వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పక్కన ఉంచుకున్నా. మనం డైరెక్ట్గా వేసుకున్నప్పుడు అవి కొంచెం పలుకుల్లాగా ఉంటాయి అనమాట. అదే ముందుగా నానబెట్టుకున్నాం అనుకోండి, ఇవి నానిపోతాయి కాబట్టి మంచిదన్నమాట. వెయిట్ లాస్ అవ్వాలి అనుకొని డైట్ చేసే వాళ్ళందరికీ కూడా చియా సీడ్స్ అనేవి చాలా చాలా మంచివి అనమాట. అందుకని ఇవన్నీ కూడా తీసుకున్నా. ఒకవేళ మీ దగ్గర చియా సీడ్స్ లేవు అనుకుంటే పర్వాలేదండి, మన దగ్గర ఉన్న వాటితోటే అల్లం వెల్లుల్లి లెమన్ ఉంటాయి కదా, వాటితో కూడా చక్కగా డ్రింక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. రిజల్ట్ సేమ్ ఉంటుంది మనకి, ఓకేనా. ఇక ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ డ్రింక్ అనేది గోరువెచ్చగా అయిపోయింది కదా, దీనికి ఇప్పుడు ఒక స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసుకోవాలి. ఆ ముక్కలు అవన్నీ కూడా రాకుండా ఒక గ్లాస్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి, మనం ముందుగా పెట్టుకున్నది గ్లాసున్నర వాటర్ కదా, అవి మరిగిపోయి మనకి చక్కగా గ్లాస్ వరకు ఈ లిక్విడ్ అనేది వచ్చిందనమాట, వాటర్ అనేది వచ్చింది. అయితే ఇక్కడ నేను చియా సీడ్స్ ముందుగా నానబెట్టుకున్న గ్లాస్ ఉంది కదా, ఇందులోకి డైరెక్ట్గా ఈ వాటర్ అనేది తీసుకున్నాను అనమాట. చూడండి, చియా సీడ్స్లోకి వాటర్ అనమాట. చూసారు కదా, ఈ విధంగా తీసుకోవాలి. ఇక ఇందులో నేను కొంచెం టేస్ట్ కోసం అలానే వెయిట్ లాస్ కూడా చాలా బాగా హెల్ప్ అయ్యేది హనీ అనమాట, తేనె. దీన్ని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక ఇంత ఎక్స్ట్రాగా యాడ్ చేయాల్సినవి అయితే ఏమీ లేవు. సింపుల్ అండ్ ఈజీగా మనకి ఫ్యాట్ బర్నర్ డ్రింక్ అనేది ప్రిపేర్ అయిపోయింది అనమాట. హెల్దీ డ్రింక్, ఫాస్ట్గా రిజల్ట్ ఉంటుంది ఈ డ్రింక్ వల్ల మనకి. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ డ్రింక్ అనేది ఎప్పుడెప్పుడు తీసుకోవాలి అంటే కనుక ఇది మనం మార్నింగ్ టైంలో తీసుకోవచ్చండి. ఎంటీ స్టమక్తో తీసుకోవాలన్నమాట. లేదు అంటే నైట్ పడుకునే ముందు కూడా తీసుకోవచ్చు. ఎప్పుడు తీసుకున్నా కానీ మనం మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేస్తాం అనుకున్న టూ అవర్స్ ముందు ఈ డ్రింక్ తీసుకోవాలి. నైట్ పడుకునే ముందు ఎయిట్కి అలా తీసుకొని టూ అవర్స్ తర్వాత మనం డిన్నర్ చేసామనుకోండి, మనకి ఫాస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది అనమాట. డ్రింక్ అనేది అలా తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఇప్పుడు దీన్ని నేను తాగి కూడా చూపిస్తా, చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఏదో ఒక రకంగా వగరుగా అలా ఏమనిపించదు. హనీ యూజ్ చేసాము, లెమన్ యూజ్ చేసాం కాబట్టి పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో హ్యాపీగా తాగేయచ్చు మనం.
ఇంకో చిన్న విషయం ఏంటంటే అండి, ఈ మ్యాజికల్ డ్రింక్ వల్ల మనకి ఓన్లీ ఫ్యాట్ లాస్ అవ్వడమే కాదు, ఇంకా చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట. డైజెషన్ ఇష్యూస్, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి, హెల్తీగా ఫిట్గా ఉంటారనమాట. అండ్ స్కిన్ టోన్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇందులో మనం లెమన్ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి. సో తప్పకుండా లేట్ చేయకుండా వెంటనే ట్రై చేసేసేయండి. మీ టోటల్ బాడీలో ఎక్కడుండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఫ్యాట్ అయినా సరే ఈజీగా కరిగిపోవాల్సిందే. థైస్ దగ్గర ఉందా, హ్యాండ్స్ దగ్గర ఉందా, హిప్స్ దగ్గర ఉందా, పొట్ట చుట్టూతా ఎక్కువగా ఉందా, ఇలా మన టోటల్ బాడీలో ఎక్కడ ఉన్న కొవ్వైనా సరే ఈజీగా కరిగిపోతుంది. సో తప్పకుండా ట్రై చేసేయండి ఈ మ్యాజికల్ డ్రింక్ని. జస్ట్ త్రీ డేస్లోనే మనకి రిజల్ట్ అనేది ఈజీగా అర్థమవుతుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. రిజల్ట్ అనేది చూసి మీరే షాక్ అవుతారు, అంత బాగుంటుంది. ఎటువంటి డైట్స్ అయితే అవసరం లేదు, మనకి నచ్చింది తినుకుంటూనే చక్కగా హ్యాపీగా మనం వెయిట్ లాస్ అవ్వచ్చు. అయితే ఇక ఎక్సర్సైజెస్ కానీ వర్కౌట్స్ విషయానికి వస్తే అవి అవసరం లేదా అంటే బాడీ హెల్తీగా ఉండడానికి అవి అవసరమే అండి. బట్ వెయిట్ లాస్ అవ్వాలి, అవి ఎక్కువగా చేస్తేనే అవుతాం అన్నదైతే ఏం కాదు. ఇలా న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి కూడా చక్కగా వెయిట్ లాస్ అవ్వచ్చు. రీసెంట్గా నేను ఒక వీడియో చేశానండి, అది కూడా వెయిట్ లాస్ వీడియో అనమాట. ట్రై చేసి రిజల్ట్ చూసి చాలామంది కామెంట్స్ పెట్టారనమాట, చాలా బాగుంది, ఫైవ్ కేజెస్ తగ్గాం, ఫోర్ కేజెస్ తగ్గాం, ఇలా చాలా కామెంట్స్ వచ్చినాయి. చాలా డౌట్స్తో కూడా కామెంట్స్ పెట్టారనమాట. అందుకే ఈ వీడియోలో చాలామంది డౌట్స్ కూడా క్లియర్ చేసేసా. సో ఇంకోటి ఏంటి అంటే, మీరు ఇలా ట్రై చేసి రిజల్ట్ చూసి కామెంట్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలా మందికి హెల్ప్ అవుతుంది. అందుకని ట్రై చేసి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. అందుకని మరొక పద్ధతిలో ఈరోజు మీకు ఈ వెయిట్ లాస్ కోసం ఒక మంచి డ్రింక్ అనేది షేర్ చేస్తున్నా. అయితే ఇది ఎవరికి దగ్గరలో ఉండేవి, ఏవి అవైలబుల్గా ఉంటే వాటితో ట్రై చేస్తారని చెప్పేసి ఇలా సెకండ్ మెథడ్ అనేది షేర్ చేస్తున్నా. మీకు ఏది ఈజీగా ఉంటే దాన్ని ఫాలో అయిపోండి, అన్నీ కూడా మంచివే కాబట్టి.
వెయిట్ లాస్ కోసం వీడియోస్ పెడితే వెయిట్ గెయిన్ కోసం కూడా వీడియో పెట్టమని చాలా మంది అడిగారు అనమాట. నేనైతే రీసెంట్గా ఒక రెమెడీ ఫాలో అవుతున్నా, అది వర్క్ అయింది అంటే మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ షేర్ చేస్తా. సో ముందు నేను ట్రై చేసి రిజల్ట్ చూసిన తర్వాతనే మీకు వీడియోలో షేర్ చేస్తూ ఉంటా కదా. అలానే వెయిట్ గెయిన్ అవ్వడం కోసం కూడా నేను ఒక రెమెడీ అనేది ఫాలో అవుతున్నా అనమాట. సో అది వర్క్ అయింది అంటే మాత్రం కంపల్సరీ మీకోసం షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా ట్రై చేసేసేయండి. మరి ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. ఒక మంచి న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye bye.